మేనేజింగ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపు నుంచి చిన్న మొక్కని బహూకరిస్తున్నారు. ఒక్కసారి అందరూ కూడా ఇటువంటి స్థానాన్ని పొందడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఈ జరిగింది. ఇలా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నూట మున్సిపాలిటీస్ కూడా managing director Swachhandhra corporation B Anil Kumar Reddy.
C D M A గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన కమిషనర్లందరికీ, ఆర్డిఎంఎస్కి, అలాగే స్వచ్ఛత నాలెడ్జ్ పార్ట్నర్స్గా ప్రయాణంలో మనము ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్స్, ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు, రకరకాల గుడ్ బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనం చేయడం జరిగింది. This is like oxygen అనమాట. మనం శరీరం అంతా ఉంటే సరిపోదు, ఊపిరి ఉంటేనే ఆ మనిషికి సార్థకత ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు కావచ్చు, తర్వాత ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, వీళ్ళందరితోటి కూడా మనము సరైన కెపాసిటీ బిల్డింగ్ ఇస్తే ఇచ్చిన budget is available with S B M and we are utilizing it. ఖచ్చితంగా దీనికి సంబంధించి it's result oriented. So దీని ప్రకారమే సో తూకివాకంలో పోయినాక ఇంకా కొన్ని రావాలి, ఆ తూకివాకంలోనే మిగిలిన వేస్ట్ హ్యాండిల్ చేసేదానికి కావాలా, సర్క్యులర్ ఎకానమీలో భాగంగా ఇవి రావాలా అని ఆయన చెప్పడం జరిగింది. ఆదేశం మనం కొన్ని వీడియోలు చూపించినట్టు హౌస్ హోల్డ్ కంపోస్ట్ చూసి, హౌస్ హోల్డ్ కంపోస్ట్ అయితే చాలా గట్టిగా డెడ్ లైన్స్ కంపల్సరీగా కూడా they have they should have a dignified life. ఖచ్చితంగా డిగ్నిఫైడ్ లైఫ్ ఉండాలి. అంటే మనం చేసే ప్రాక్టీసెస్ అంటే యాజ్ అన్ ఇండివిజువల్ కమిషనర్గా నేను మాట్లాడటం లేదు, కమిషనర్గా నేను చెప్పడం లేదు, their job is more meaningful అనమాట. కొంచెము వాళ్ళ జాబ్ ఏదైతే ఉందో చాలా కష్టపడి, we are not in their shoes. మనం ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఇది చేసుకుంటున్నాం. అనేటప్పుడు కొద్దిగా మనము కొంచెం సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తూ కొంచెం.
స్వచ్ఛ భారత్ మిషన్లో we are working around six hundred plus మున్సిపాలిటీస్లో work చేస్తాం. అలాగే పదమూడు రాష్ట్రాల్లో వర్క్ చేస్తాం. ఇది మన ఆంధ్రప్రదేశ్.
కార్పొరేషన్లో కానీ ఎప్పుడు ఏ స్టేక్ హోల్డర్కి ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తామనేది ఒక ఏమంటే ఈరోజు ఎందుకు కమిషనర్స్ అందరినీ కూడా ఇక్కడ పిలిపించడం.
నమస్కారం. ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్పొ